శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీని మనం చక్కగా భిక్షను స్వీకరించేటప్పుడు చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి మహామంత్రం. అంటే మనం తీసుకున్నటువంటి యొక్క ఆహారం ద్వారా ఏం రావాలంటే జ్ఞానము రావాలి, వైరాగ్యం రావాలి. కానీ ప్రాపంచికమైనటువంటి విషయాల మీద, భోగాల మీద, విలాసాల మీద, సుఖాల మీద, ఆనందాల మీద, అధికారాల మీద వ్యామోహము లేనటువంటి యొక్క అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి యొక్క పదార్థం ఏదైనా ఉందంటే అది ఆహారం. అన్నము అంటేనే మన యొక్క ప్రాణశక్తిని, జీవశక్తిని పెంపొందింపజేసేది. అంటే మన శరీరంలో ఉన్నటువంటి యొక్క ఈ ప్రాణశక్తిని అత్యున్నతంగా పెంపొందింపజేయగలిగినటువంటి ఒక ఉత్తమమైనటువంటిది ఏమిటంటే ఆహారం. మరి ఆ ఆహారం ఏ విధంగా ఉండాలి అంటే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. ఆహారంలో కూడా తామసాహారం, రాజసాహారం, సాత్వికాహారం. కనుక ఈ దీక్ష తీసుకున్నప్పుడు, అంటే ఇప్పుడు తీసుకున్నటువంటిదంతా కూడా అయ్యప్ప స్వాముల వారు దీక్షాకాలం ఇది. అంటే ఆంజనేయ స్వామి వారు కావచ్చు, హనుమత్ దీక్ష వాళ్ళు కావచ్చు, శివ దీక్ష వాళ్ళు కావచ్చు, ఇలా అనేకమైనటువంటి యొక్క దీక్షా స్వాములు తీసుకునేది ఏమిటంటే ప్రధానంగా శీతల స్నానం, భూతల శయనం, సాత్విక ఆహారం, తర్వాత మౌనం. మౌనం అనేటువంటిది చాలా గొప్పది. ఎందుకంటే silence is the great property అంటే అంటే ఒక గొప్ప జ్ఞాన సంపదను అందించేది. కనుక ఈ సమయంలో మనలో ఉన్నటువంటి, అంటే మనం దీక్ష తీసుకోవడం ఎందుకు అంటే మనలో ఉన్నటువంటి ఈర్ష్య, ద్వేషం, కక్ష, కార్పణ్యం, అసూయ, ద్వేషం, వ్యసనం, దురాలోచన, ఇది అన్నిటినీ పోవాలంటే మనం ఏం చేయాలంటే ఒక నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలి. మరి ఆ నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలంటే దానికి ప్రారంభం ఏమిటి అంటే ఒక దేవతను స్మరించాలి. ఆ దేవత అది హనుమత్ దీక్ష కావచ్చు, లేదా అయ్యప్ప స్వామి వారి దీక్ష కావచ్చు, శివ దీక్ష కావచ్చు, భవానీ దీక్ష కావచ్చు, విఘ్నేశ్వర దీక్ష కావచ్చు, గణేష్ దీక్ష కావచ్చు. దీక్ష ఏదైనా, దీక్ష అంటేనే దృక్కు అంటే చూపు అని అర్థం. అంటే కాన్సన్ట్రేషన్గా ఒక దేవతను నమ్మినప్పుడు విశ్వాసము, నమ్రత, ఏకాగ్రత, భక్తి, వినయము, విధేయత, సహనము, భక్తి, విశ్వాసము, ఇవన్నీ కలిస్తేనే ఒక దీక్షకు పర్యవసానం. కనుక అలాంటి దీక్ష తీసుకున్నటువంటి యొక్క సమయంలో మనము నిరంతరం భగవంతుణ్ణి, ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నట్టు దేహమే దేవాలయంగా భావించి ఈ దీక్షా సమయంలో ఈ హృదయంలోనే ఆ భగవంతుణ్ణి ప్రతిష్ఠితం చేసి నిరంతరం కూడా ప్రాతకాల మాధ్యాహ్నిక సాయంకాలాదుల యందు నిరంతరం కూడా భగవంతుణ్ణి స్మరించి, ధ్యానించి, కీర్తించి, నమస్కరించి, అర్చించి ఆరాధించగలిగినటువంటి ఒక గొప్పనైనటువంటి యొక్క నియమవ్రతమైనటువంటిది. ఎందుకంటే ఇది ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, నూట ఎనిమిది రోజులు ఇట్లా ఒక దీక్ష తీసుకొని ఆ స్వామిలోనే లీనమైపోయేటువంటిది. అందుకే లయమైపోవడం కనుక అటువంటి లయమైపోయేటువంటి యొక్క సమయంలో మరి ఇక్కడ ప్రధానం ఏమిటంటే జపం చేయాలి, ఆ తర్వాత అర్చన చేయాలి, తర్వాత ఆరాధన చేయాలి, తర్వాత పూజ చేయాలి, తర్వాత ప్రతి వ్యక్తిలో కూడా భగవంతుణ్ణి దర్శించాలి. అందుకే మనం ఎవరినైనా స్వామి అని ప్రార్థిస్తాం. అంటే ప్రతివాడు అయ్యప్ప స్వామిగా, ప్రతివాడు హనుమంతుడి స్వరూపుగా, ప్రతివాడు వినాయక స్వరూపంగా, ప్రతివాడు శివస్వరూపంగా భావించేటువంటి ఒక గొప్ప సద్భావన సత్సంకల్పానికి మూలం దీక్ష. కనుక అటువంటి దీక్షను ఇక్కడ అద్భుతంగా అయ్యప్ప దీక్ష చక్కగా ఈ కుటీరం అంటే, కుటీరం అంటే పూర్వకాలంలో ఏం చేసేదంటే వేదాధ్యయనము, ధ్యానము, జపము, తపము, పూజ, అర్చన, ఆరాధన, భగవన్నామము, జాగరణము ఇట్లా చేసేటువంటివి కుటీరం. అది రాను రాను కుటీరం అంటే గృహము కూడా వచ్చింది. కనుక ఇది ఒక కుటీరంగా నిర్మాణం చేసి దీంట్లో నిరంతరం కూడా భగవన్నామం అంటే ఎప్పుడు కూడా అయ్యప్ప స్వామి యొక్క నామము, అయ్యప్ప స్వామి వారి భజన, అయ్యప్ప స్వామి వారి యొక్క నామ సంస్మరణ, అయ్యప్ప స్వామి యొక్క అభిషేకాదులు ఇట్లా నిర్వర్తించుకుంటూ ఈ కుటీరాన్ని ఒక పవిత్రమైనటువంటి యొక్క పుణ్యస్థలిగా మారుస్తున్నారు. కనుక అంతేకాదు, ఇక్కడ వచ్చినటువంటి ఏ దీక్షా స్వాములైనా సరే చక్కటి వాళ్ళ కడుపు నింపడం అంటే అన్నదానం అనేటువంటిది ఒక ప్రాణదానం అన్నాడు. కనుక అన్నము అంటే ఆకలి కొనుతున్నటువంటి యొక్క సమయంలో ఒక పట్టెడన్నం మనం వారికి ఒక ముద్ద పెట్టితే అద్భుతంగా ప్రాణం లేచొచ్చి వాళ్ళు ఏమంటారు, అబ్బా స్వామి దేవుడయ్యా అంటారు. కనుక అటువంటి దేవతా స్వరూపం ఏది అంటే అన్నదానం. కనుక అటువంటి అన్నదానాన్ని నిర్వర్తించుకుంటూ, ఎందుకంటే ఎంతో మంది భక్తులు ఇక్కడ కార్యక్రమాన్ని ఏ వ్యక్తి కూడా ఒక్కళ్ళు ఏది నిర్వర్తించలేరు. కనుక కర్త కారయితా దేవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే వాపి చత్వారస్తవ భాగిన అన్నాడు. కనుక చేసేవాడు, చేస్తున్నవాడు, చేయిస్తున్నవాడు, చేయిస్తున్నవాడికి సహకరిస్తున్నవాడు, ధన వస్తు గుణ రూపకంగా చేస్తున్నటువంటి వాడు, ఆమోదించినవాడు, దీన్ని ఆచరిస్తున్నవాడు, అంటే ప్రతివాడు కూడా చత్వార సమభాగిన, we are partners. కనుక కొందరు స్లీపింగ్ పార్ట్నర్లు, కొందరు వర్కింగ్ పార్ట్నర్లు అంటాం కదా. కనుక అట్లా ఈ సంబంధమైనటువంటి యొక్క దేవతా స్వరూపంలో ఇక్కడ చక్కగా భగవత్ సంబంధంగా అంటే మొత్తం ఈ దీక్షాకాలం అంతా కూడా ప్రసాదము, అన్నప్రసాదము, తర్వాత ఉపాహారము, ఫలాహారముతో ఒక అద్భుతమైనటువంటి కుటీరంలో అన్నదాన కార్యక్రమం నడుచుకుంటూ, ఇవి పితృపక్షాలు అంటే మామూలుగా పౌర్ణిమ నుండి అమావాస్య వరకు, అంటే అద్వితీయమైనటువంటి యొక్క దివ్యాత్మ కలిగినటువంటి యొక్క స్వరూపం కలిగిన వాళ్లను అణిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, వశిత్వ, ఇచిత్వ, స్థూల, సూక్ష్మ, కారణ శరీరం కలిగినటువంటి వాళ్ళను మనం దివ్యాత్మ స్వరూపులు అంటారు. కనుక అటువంటి దివ్యాత్మ స్వరూపులైనటువంటి యొక్క పితృదేవతలు, ఎందుకంటే మన అంతకంటే పూర్వీకులు కనుక వాళ్ళు కూడా ఉద్ధరింపబడాలి అనేటువంటి యొక్క సంకల్పం కలిగి ఈ పితృదేవతా సంబంధంలో సకలమైనటువంటి యొక్క బ్రాహ్మణులనందరినీ కూడా ఆహ్వానించి వారికి భోజన పదార్థములు, ఎందుకంటే ఇక్కడ వంట చేసేటువంటి సౌకర్యం లేదు కనుక ఎవరికి వారుగా భోజన పదార్థాలనిచ్చి పితృదేవతలను స్మరించి ప్రతివాడిని అయ్యప్ప స్వామి వారి యొక్క రూపంలో ధ్యానించి ఈ విధంగా చక్కగా ఈ చింతా వెంకటేశం గురుస్వామి అంటాం. ఎందుకంటే గురుస్వాములు ఇక్కడ మన గురువు అంటే ఏమిటంటే అజ్ఞానాన్ని తీసి జ్ఞానాన్ని ప్రసాదించగలిగిన వాడు. కనుక అజ్ఞానం అంటేనే మనలో ఉన్నటువంటి అచేతన శక్తి నుండి జాగృత చైతన్య శక్తిని ఇవ్వగలిగిన వాడు. అటువంటి అయ్యప్ప స్వామిని నిరంతరం కూడా ధ్యానిస్తూ, స్మరిస్తూ, కీర్తిస్తూ, నమస్కరిస్తూ, ఆరాధిస్తూ తన జీవితకాలం అంతా కూడా నిజంగా ఒక రకంగా ఆయన ప్రముఖ వ్యాపారమే, కానీ వ్యాపారం బందుకు పెట్టి వ్యవహారం అంతా అయ్యప్ప స్వామికి తీర్చ తీసి ఒక ఆధ్యాత్మికమైనటువంటి జీవనంలో, ఎందుకంటే కాళిదాసుల వారు చెప్తాడు, శైశవే భ్యంత విద్యానాం యవ్వనే విషయేషణాం వార్ధకే మునివృత్తినాం యోగీనాంతే ధనుచ్చేయామన్నాడు. కనుక అటువంటి యొక్క జీవిత చరమాంకములో అయ్యప్ప స్వామికే తన యొక్క జీవితాన్ని అంకితం చేస్తూ అందరినీ కూడా ఒక అద్భుతమైనటువంటి చైతన్యపరుస్తూ ఆ అయ్యప్ప స్వామి భజనలోకి వారందరినీ ఆహ్వానిస్తూ అయ్యప్ప దీక్షను స్వీకరించేటట్టుగా చేస్తూ వారికి సంబంధించినటువంటి పూజా విధానాలు, తాంత్రిక పూజలను కూడా నిర్వర్తిస్తూ ఒక చక్కని ప్రగతి పథంలో ఆధ్యాత్మిక జీవన ప్రస్థానం సాగిస్తున్నటువంటి చింతా వెంకన్నకు పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో నిర్వర్తిస్తూ ప్రచ్ఛన్నంగా తెరచాటున, అంటే కొందరు తెర ముందుంటారు, కొందరు తెర వెనుక ఉంటారు. కనుక తెర వెనుక ఉన్నవాళ్ళు, తెర ముందు ఉన్నవాళ్ళు అనేకమైనటువంటి దీనికి వస్తు రూపకంగా కానీ, ధన రూపకంగా కానీ, తను రూపకంగా కానీ అనేకమైనటువంటి సహకారం చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఆ సాక్షాత్తు అయ్యప్ప స్వామి పరిపూర్ణమైనటువంటి యొక్క శక్తి సామర్థ్యాలనిచ్చి ఇటువంటి ఆధ్యాత్మిక ధార్మిక జీవన కార్యక్రమాలను నిర్వర్తిస్తూ భవిష్యత్తులో ఆ అయ్యప్ప స్వామి యొక్క స్మరణ చేస్తూ ఆ అయ్యప్ప స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆశీర్ అనుగ్రహములకు పాత్రులు కాదుగాక. స్వస్తి, శుభం, ధన్యవాదాలు.
ఆయన ఒక్కడుంటే అయిపోయి ఎందుకు వంద మంది పెద్దోడు.
ఆ.